IPL twenty twenty five సీజన్లో తొలి సూపర్ ఓవర్ మ్యాచ్ జరిగింది. ఇక ఈ థ్రిల్ను అందించిన టీమ్స్ మరేవో కాదు, ఢిల్లీ క్యాపిటల్స్ మరియు రాజస్థాన్ రాయల్స్. అయితే ఈ సూపర్ ఓవర్ మ్యాచ్లో రాజస్థాన్ జట్టుకి ఊహించని ఓటమి ఎదురైంది. ఆఖరి వరకు ఉత్కంఠంగా సాగిన ఈ మ్యాచ్ చివరకు ఢిల్లీ క్యాపిటల్స్ చేజిక్కించుకుంది. మొదట బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ రాయల్స్ ఇరవై ఓవర్లో నాలుగు వికెట్లు కోల్పోయి నూట ఎనభై ఎనిమిది పరుగులు చేసింది. అయితే ఆ టార్గెట్ను చేజ్ చేయడానికి బరిలో దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ చివరి వరకు పోరాడి ఇరవై ఓవర్లు ఐదు వికెట్లు కోల్పోయి అదే నూట ఎనభై ఎనిమిది పరుగులు స్కోర్ చేసింది. దీంతో మ్యాచ్ అనూహ్యంగా టై అయి మొదటి సూపర్ ఓవర్కు దారితీసింది. దీంతో ఐపీఎల్ రూల్స్ ప్రకారం సూపర్ ఓవర్కు రెండు టీమ్స్ సన్నద్ధమయ్యాయి. ఇక ఈ సూపర్ ఓవర్లో ముందు బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ రెండు వికెట్లు కోల్పోయి కేవలం పదకొండు పరుగులే చేసింది. ఢిల్లీ మాత్రం కేవలం నాలుగు బంతుల్లోనే ఆ టార్గెట్ను చేజ్ చేసి విజయం ఖాతాలో వేసుకుంది. ఇక ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన మిచెల్ స్టార్క్కు player of the match award దక్కింది. ఇక ఈ గెలుపుతో ఢిల్లీకి ఐదో విజయం లభించగా రాజస్థాన్కు ఇది ఐదో ఓటమిగా నిలిచింది. ఢిల్లీ వేదికగా జరిగిన ఈ థ్రిల్లింగ్ మ్యాచ్ అభిమానులు అలరిస్తూనే రాజస్థాన్ ఫ్యాన్స్ను నిరాశపరిచింది.